Hyderabad నగరంలో కుండపోత వర్షం కురుస్తోంది. Jubilee Hills, Banjara Hills, Film Nagar, Madhapur, Mehdipatnam, Tolichowki, Shaikpet, మణికొండలో వర్షం పడుతోంది. ఖైరతాబాద్, నాంపల్లి, పంజాగుట్ట, అమీర్పేట్, ఎర్రగడ్డలో కుండపోతగా వాన పడుతోంది. హైటెక్ సిటీ, గచ్చిబౌలి, కొండాపూర్, హఫీజ్పేట్, మియాపూర్, కూకట్పల్లి, మూసాపేట్, లింగంపల్లిలో కూడా వాన బీభత్సం సృష్టిస్తోంది. Koti, Dilsukh Nagar, Narayanguda, RTC cross roads ప్రాంతాల్లో వర్షం కారణంగా రోడ్లు జలమయమయ్యాయి. ట్రాఫిక్ కి తీవ్ర అంతరాయం ఏర్పడింది. సికింద్రాబాద్, అల్వాల్, తార్నాక, విద్యానగర్, రాజేంద్రనగర్, అత్తాపూర్, కార్వాన్, పాతబస్తీలో వర్షం బీభత్సంగా కురుస్తోంది. అటు నగర శివారు ప్రాంతాల్లో కూడా వాన కురుస్తోంది. ఉప్పల్, బోడుప్పల్, పీర్జాదిగూడ, చైతన్యపురి, సరూర్ నగర్, మలక్పేట్, ఎల్బీ నగర్, వనస్థలిపురం, పెద్దంబర్పేట్, అబ్దుల్లాపూర్ మెట్లలో భారీగా వర్షం పడుతోంది. దీంతో హయత్ నగర్, విజయవాడ రహదారిపై భారీగా వర్షపు నీరు చేరింది. రోడ్లన్నీ జలమయమయ్యాయి. పలు చోట్ల ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. Hyderabad లో కురుస్తున్న భారీ వర్షాలకు సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధులు సునీల్ జూబ్లీ హిల్స్ నుండి, అలాగే రాముడు లక్డీప్ కపుల్ నుండి కూడా అందిస్తారు. ముందుగా జూబ్లీ హిల్స్ నుండి సునీల్ తీసుకుందాం. సునీల్, ఇటు ఆఫీసెస్ విడిచిపెట్టే టైంలో ఇంత పెద్ద వాన కురుస్తున్న నేపథ్యంలో పరిస్థితులు ఏంటి? రోడ్లపై వర్షపు నీరు ఎక్కడ పడితే అక్కడే కనిపిస్తోంది. అలాగే చెరువుల్ని తలపిస్తున్న పరిస్థితికి సంబంధించి ఏం చెప్తారు?
ధనలక్ష్మి, పరిస్థితి చూస్తుంటే జూబ్లీహిల్స్ ఏరియాలో జూబ్లీహిల్స్ ఒక్కటే కాదు, ఇక్కడ మాదాపూర్, బంజారా హిల్స్, ఈ పంజాగుట్ట ఈ ప్రాంతాలన్నింటిలో కూడా భారీగా వర్షం పడుతోంది. ఎడతెరపు లేకుండా సాయంత్రం 4 గంటల నుంచి కూడా వాన కురుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పుడే ఆఫీసులన్నీ కూడా వదిలే సమయం, పైగా రహదారులన్నీ కూడా జలమయమైనటువంటి పరిస్థితి. ఇంకా వర్షం తారాగా అంటే భారీగా పడేటువంటి పరిస్థితి ఉంది అని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించినటువంటి నేపథ్యంలో సో ఎక్కడికక్కడ రోడ్లన్నీ కూడా జలమయమైపోయాయి. ట్రాఫిక్ కూడా జామ్ అయిపోయి ఉన్నటువంటి నేపథ్యంలో పోలీసు అధికారులు కూడా పటిష్ట చర్యలు తీసుకుంటున్నారు. ట్రాఫిక్ జామ్ అవ్వకుండా వెహికల్స్ అన్నింటినీ కూడా మెల్లగా కదిపే విధంగా, అంటే ముందుకు కదిలే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ధనలక్ష్మి, ముఖ్యంగా ఇప్పుడే ఆఫీసుల నుంచి అందరూ కూడా ఒక్కసారిగా బయటకు వచ్చేటువంటి టైం కావడంతో రోడ్లన్నీ కూడా జలమయమయ్యాయి. ముఖ్యంగా ఈ ఏరియాల్లో ఎక్కువగా ట్రాఫిక్ జామ్ మామూలుగానే ఏర్పడుతూ ఉంటుంది. 10 నుంచి 15 కిలోమీటర్ల వేగంలోనే వెహికల్స్ కదులుతూ ఉంటాయి. కానీ ఇప్పుడు ఈ వర్షం కారణంగా ఆ వేగం కూడా ఇంకా తక్కువ అయినటువంటి పరిస్థితి ఉంది. సో సాధారణంగా రోజు నెలకొన్నటువంటి ట్రాఫిక్ జామ్లో తో పోల్చుకుంటే ఈరోజు ఇంకా మరింత అంటే గంట గంటన్నర సమయం అధికంగా పట్టేటువంటి అవకాశం కనబడుతోంది. ఈ నేపథ్యంలో వాహనదారులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. అండ్ సుదూర ప్రాంతాల్లో కూడా అంటే hyderabad అంతటా కూడా వానలు పడుతున్నాయి. హైదరాబాద్తో పాటు సుదూర ప్రాంతాల్లో కూడా అంటే hyderabad శివారు ప్రాంతాల్లో కూడా వర్షం పడుతుంది. తెలంగాణ అంతటా కూడా ఈ నెల 15 వరకు కూడా ఎల్లో అలర్ట్ జారీ చేసిన నేపథ్యంలో వాతావరణ శాఖ అధికారులు తదనుగుణంగా ముఖ్యంగా హైదరాబాద్లోనే వర్షం పడితే ఎక్కువగా ఇంపాక్ట్ అయ్యేటువంటి ప్రదేశాలు ఎక్కువగా ఉంటాయి, ముంపు ప్రాంతాలు ఉంటాయి. అటువంటి ప్రాంతాల్లో జిహెచ్ఎంసీ అధికారులు అలాగే ముఖ్యంగా హైడ్రా అధికారులు కూడా తగిన చర్యలు తీసుకుంటున్నారనే చెప్పాలి. స్టాగ్నేట్ అవ్వకుండా వాటర్ ఎక్కడా కూడా ఆ మ్యాన్ హోల్స్ కానీ లేదంటే ఆ స్టాగ్నేట్ అయ్యే ఏరియాస్లో ఉన్నటువంటి స్లిడ్జ్ అన్నింటినీ కూడా తొలగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అండ్ ఊహించినటువంటి పరిణామం అంటే ముఖ్యంగా hyderabad శివారు ప్రాంతాల్లో మూడింటి కాడి నుంచే ఈ భారీ వర్షం స్టార్ట్ అయిన నేపథ్యంలో హైదరాబాద్లో మాత్రం కొంత ఆలస్యంగానే వర్షం స్టార్ట్ అయింది. ఈ క్రమంలో 4 కాడి నుంచి 4-5 గంటల నుంచి hyderabad వ్యాప్తంగా కూడా భారీ వర్షం కురుస్తుంది. ఉప్పల్, బోడుప్పల్, పీర్జాదిగూడ అంటే శివారు ప్రాంతాలతో పాటుగా ఇటు సెంట్రల్ hyderabad, నాంపల్లి, అలాగే లక్డీకపూల్ ఇప్పుడు మన ప్రతినిధి రాముడు అక్కడి నుంచి అందిస్తున్న క్రమంలో ఆ ఏరియాల్లో కూడా భారీ వర్షం పడుతుంది. ఖైరతాబాద్, పంజాగుట్ట ఏవైతే ట్రాఫిక్ అధికంగా ఉండేటువంటి ఏరియాల్లో అయితే ఈ వర్షం కారణంగా ట్రాఫిక్ రద్దీ మరింత పెరిగేటువంటి ఆస్కారమే కనబడుతోంది. ధనలక్ష్మి,
సునీల్, ఇటు మాదాపూర్ హైటెక్ సిటీ అలాగే గచ్చిబౌలి వంటి ప్రాంతాలలో ఇప్పుడు ఆఫీసెస్ వదిలే టైం ఇక ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది అటువైపు. సో దాన్ని క్లియర్ చేసేందుకు ఎటువంటి చర్యలు చేపట్టారు? సాధారణంగానే వర్షం కురిసిన టైంలో గంట నుండి 2 గంటల వరకు కూడా ట్రాఫిక్ ఆగిపోయి ఇళ్ళకి చేరుకోలేని పరిస్థితులు. సో ఇప్పుడేంటి?
ఈ ఏరియాస్ అన్నీ కూడా అంటే మీరు ఏవైతే మెన్షన్ చేశారో గచ్చిబౌలి, మాదాపూర్, హైటెక్ సిటీ ఈ ఏరియాలన్నీ కూడా IT హబ్గా పిలువబడతాయి. ఇక్కడే IT employees ఎక్కువగా టెకీ ఎంప్లాయీస్ ఇక్కడ వర్క్ చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో అందరికీ కూడా ఒకటే shift timing and maximum general shift టైమింగ్స్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా ఇప్పుడు ఈ సమయానికి రోడ్ల మీదకి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. సాధారణంగా హైవేస్ అంటే మీన్ ఫ్లైఓవర్స్ అన్నీ కూడా మనం అప్పుడప్పుడు కూడా భాగ్యనగరంలో వర్షం పడినప్పుడు చూస్తూ ఉంటాము. ఎక్కడికక్కడ వెహికల్స్ అన్నీ కూడా అలా స్టక్ అయిపోయి స్టాగ్నెట్గా అలా ఉండిపోతూ ఉంటాయి. అవర్స్ టుగెదర్ ట్రాఫిక్ ఏర్పడుతూ ఉంటుంది. ఈ రోజు కూడా మనం అనుకుంటే దాదాపు అదే పరిస్థితి నెలకొనే అవకాశమే కనబడుతోంది ఈ ఏరియాల్లో ముఖ్యంగా. ఎందుకంటే IT employees అందరూ కూడా ఇదే సమయానికి 7 గంటల నుంచి 9 గంటలకి సాధారణంగా మీరు చెప్పినట్లుగానే ట్రాఫిక్ అధికంగా ఉంటుంది. ఇటువంటి టైంలో వర్షం పడుతున్న క్రమంలో కొన్ని ప్రాంతాల్లో కొన్ని రహదారుల్లో జలమయమవుతున్నటువంటి పరిస్థితి, ఈ రోడ్స్ అన్నీ కూడా నీళ్లతో నిండిన నేపథ్యంలో మనం గతంలో కూడా చూసాం, ఫ్లైఓవర్స్ నుంచి కూడా నీళ్లు అంటే సముద్రాలని తలపించినటువంటి పరిస్థితి కనబడింది. ముఖ్యంగా ఇటు మీరు చెప్పినటువంటి ఈ IT hub ఏరియాస్లోనే. సో ఈ క్రమంలో ఈ రోజు కూడా అటువంటి పరిస్థితే నెలకొనేటువంటి ఆస్కారం కనబడుతోంది. ఒక 2-3 గంటల పాటు కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్కి అధికంగా రద్దీ పెరిగేటువంటి ఆస్కారం కనబడుతోంది. మెట్రోలని ఆశ్రయించేటువంటి సంఖ్య కూడా ఈ సమయంలో, ఎందుకంటే భారీ వర్షం పడుతున్న క్రమంలో ఈ సమయంలో మెట్రోలని ఆశ్రయించే ప్రయాణికుల సంఖ్య కూడా పెరుగుతుంది ధనలక్ష్మి. సో that ట్రాఫిక్కి కాస్త తగ్గుముఖం పట్టినప్పుడు కూడా, ట్రాఫిక్ జామ్ కాస్త తగ్గుముఖం పడుతుంది అని అనుకున్నప్పటికీ కూడా వెహికల్స్ అన్నీ కూడా ఒకేసారి రోడ్ల మీదకి వచ్చే సమయం కావడంతో ఈ ఏరియాల్లో ట్రాఫిక్ జామ్ అయితే తప్పదు. దీనికి అనుగుణంగా అటు పోలీస్ అధికారులు ప్రతి జంక్షన్ దగ్గర కూడా తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. తదనుగుణంగా ట్రాఫిక్ జామ్ అవ్వకుండా వెహికల్స్ ఎక్కడా కూడా ఆగకుండా మెల్లగా ముందుకు కదిలేటట్టుగానైతే ఏర్పాట్లు చేస్తున్నప్పటికీ కూడా వెహికల్స్ కదిలేటువంటి వేగం అయితే మాత్రం గణనీయంగా తగ్గింది. ఈ క్రమంలో ఖచ్చితంగా ఒక గంట 2 గంటలు అదనంగానే ఈరోజు వాహనదారులు తమ ఇళ్లకు వెళ్ళడానికి సమయం తీసుకునేటువంటి పరిస్థితి నెలకొంది.
సునీల్, ఇటు 3 o'clock 4 o'clock ఆ ప్రాంతంలో స్టార్ట్ అయిన వర్షం ఇంకా కురుస్తూనే ఉంది. సో ఇది ఎప్పటి వరకు కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉన్నాయని అధికారులు అంటున్నారు?
ప్రతి ఒక్కళ్ళకి కూడా మనకి ఫోన్ అలర్ట్స్ వచ్చేసాయి. సో హైడ్రా ప్రతి ఒక్కళ్ళకి కూడా అలర్ట్స్ పంపిస్తోంది. సో ప్రతి ఒక్క పౌరుడికి కూడా ఈ సమాచారం తెలిసేటువంటి పరిస్థితుల్లో ఈ పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో అందరికీ కూడా ఒక అవగాహన అయితే వచ్చింది. కానీ వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నటువంటి లెక్క ప్రకారంగా సో ఈ రోజే కాదు, ఇంకొక 15వ తారీఖు వరకు, అంటే ఈరోజు 11, సో ఇంకొక 4 రోజుల పాటు తెలంగాణ వ్యాప్తంగా ముఖ్యంగా hyderabad లాంటి మహానగరాల్లో వరద వచ్చేటువంటి ఆస్కారమే ఉంది. వర్షం భారీగా పడేటువంటి పరిస్థితులే ఉన్నాయి. మరోప్రక్క అటు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జలాశయాలకి ఇప్పుడిప్పుడే ఈ వర్షపు నీరంతా చేరుతోంది. అటు ఆ ట్యాంకులన్నీ అంటే ఆ రెండు సాగర్లు కూడా ఇప్పటికే ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉన్న నేపథ్యంలో, గతంలో కృష్ణమ్మ పరవళ్లు తొక్కిన క్రమంలో భారీ రద్దీ ఉన్న నేపథ్యంలో అక్కడ డ్యామ్స్ అన్నీ కూడా ఓపెన్ చేసి నీళ్ళని వదిలారు. వదిలినప్పుడు లోతట్టు ప్రాంతాల ప్రజలను అలర్ట్ చేశారు. మరొకసారి అటువంటి పరిస్థితే ఉండేటువంటి ఆస్కారం అయితే కనబడుతోంది ధనలక్ష్మి. ముఖ్యంగా ఎందుకంటే భాగ్యనగరంలో మనం వాతావరణ అధికారులు చెప్పినటువంటి లెక్క ప్రకారం చూసుకుంటే ఈరోజు రాత్రంతా కూడా ఈ విధమైనటువంటి వాతావరణమే నెలకొనేటువంటి పరిస్థితి ఉంది. మబ్బులన్నీ కూడా చాలా చాలా దట్టంగా అలుముకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలోనే భారీ వర్షం పడుతోంది.
Okay,
సో ఎట్లా లేదన్నా కూడా ఈ రోజు నైట్ అంతా కూడా భాగ్యనగరం వాసులకి ఈ వాన తిప్పలైతే తప్పేటట్లుగా లేవు.
thank you Sunil.